ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
అదే ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, రేణు దేశాయ్ గారు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నారు, అదే భిక్షాటన చేస్తున్నారు అంటున్నారు. మరి దానిపైన మీరేమంటారు సార్?
రేణు దేశాయ్ గారు మనకి నాకైతే చాలా ఇష్టమైన హీరోయిన్. పవన్ కళ్యాణ్ గారితో పెళ్ళైనప్పుడు చాలామంది అరే రేణు దేశాయ్ అట్లా బాగా పాపులర్ అయిపోయింది, చేసిన తక్కువ సినిమాలైనా సరే. తర్వాత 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 ఆవిడ జడ్జిగా వచ్చినప్పుడు రీఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా అందరూ ఫోకస్ ఆవిడ వైపు షిఫ్ట్ అయింది. టైగర్ నాగేశ్వరరావులో మంచి రోల్ చేసింది, అప్పుడు కూడా చూసాం అరే ఈ రోల్ భలే పోషించింది అని. మళ్ళీ మళ్ళీ కూడా రేణు దేశాయ్ గారు ఏమైనా చేస్తే చూడడానికి చాలామంది ఉన్నారు. ఆవిడకి డైరెక్షన్ అంటే కూడా చాలా ఇష్టం. బహుముఖ ప్రజ్ఞాశాలి చెప్పాలి అంటే, మంచి రైటరు, మంచి డైరెక్టర్ కూడా. అండ్ అలాంటి రేణు దేశాయ్ ఈ మధ్యకాలంలో ఏం చేస్తుంది అని అడిగితే చాలామంది ఇప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ అంటున్నానండి, రిపీట్ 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 సోషల్ మీడియాలో తను బిగ్ షాట్ అని ఒక ఆర్టికల్ చదివాం. ఏంటబ్బాయి ఇది అని చూస్తే ఆవిడ కూతురు పేరు ఉంది కదా ఆద్య, శ్రీ ఆద్య యానిమల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ పెట్టుకుంది. దాని ద్వారా ఏంటంటే స్ట్రే డాగ్స్, స్ట్రీట్ డాగ్స్కి తోచినంత సహాయం చేసే వాళ్ళ దాతల దగ్గర నుంచి డొనేషన్స్ సేకరించడం, వాటికి ఫుడ్ పెట్టడం, షెల్టర్ ఇప్పించడం, టేక్ కేర్ చేసుకోవడం, హెల్త్ బాగుండేలా చూసుకోవడం ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి డ్యూటీ. దాని గురించి దాతల్ని డొనేషన్స్ అడిగింది. చాలామంది దాతలు మంచి డొనేషన్ ఇస్తే ఇప్పుడు ప్రజెంట్ ఆ కుక్కలకి ఒక సంవత్సరానికి సరిపడా ఫుడ్ వచ్చిందంట. ఇంకా చాలామంది బ్లాంకెట్స్, క్లోత్స్ అవన్నీ షేర్ చేస్తారు. ఇప్పుడు నీ ఇంట్లో కుక్క ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇంత చిన్న బోన్ ఒకటి కొన్నావు, అది పెరిగితే ఇంత బోన్ కొన్నావు, ఈ చిన్న బోన్ ఏం చేస్తావు?
చిన్న ఎవరికైనా యూజ్ అవుతుంది, యూజ్ అయ్యే వాళ్ళు.
ఎవరికైనా ఇవ్వాలి మళ్ళీ. అలాంటివి దీంట్లో వాళ్ళకి డొనేట్ చేయొచ్చు నువ్వు.
అవును.
నెక్స్ట్ బ్లాంకెట్ ఉంది నీ ఇంట్లో, అది చినిగిపోయింది, నీకు పనికి రాకపోవచ్చు, బట్ పాపం కుక్క ప్రాణం ఇంతే కదా, దానికి పనికి వస్తుందిగా. అవి డొనేట్ చేస్తే వాళ్ళు ఏదో చేసుకుంటారు. నీ పాత బట్టలు ఉన్నాయి, ఎవరికో ఇస్తావు, ఏదో చేసే బదులు వాటికి ఇస్తే వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుంటారు ఏదో రకంగా. కుక్కలకి ఏమైనా చిన్న చిన్న కాస్ట్యూమ్స్ కుట్టడము, లేకపోతే కింద పరిస్తే అది ఏమైనా చేసుకోవడం అలాంటివి ఉంటాయి. And next food donate as usual you can. కొంతమంది ఏంటంటే, అండ్ ఇంకోటి ఇప్పుడు నీకు ఏం చెప్పను, నీకే ఒక డాగ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, బాగా చూసుకున్నారు, కొన్నాళ్ళ తర్వాత చనిపోయింది. దానికి సంబంధించిన ఫుడ్ లేకపోతే ఇంకేదో ఇంకేదో మీ దగ్గర ఉంటాయి కదా. కొంతమంది ఏంటంటే జ్ఞాపకార్థం దాంతోపాటే పూడ్చిపెట్టేస్తారు.
అవును.
అలా కాకుండా వీళ్ళకి డొనేట్ చేస్తే ఇంకొక డాగ్ అది ఉపయోగపడుతుంది. ఇట్లా నీ దగ్గర ఉన్నవి ఇవ్వచ్చు, లేదు నీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నా డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా డాగ్స్కి డొనేట్ చేయొచ్చు.
అవును. అవును.
అండ్ ఇది చాలా మంచి ఆలోచన. నీకు చెప్పనా, మనుషులకి సహాయం చేసే కంటే వీటికి సహాయం చేస్తే నీకు ఎనలేని పుణ్యం వస్తుంది. Because మనిషి నువ్వు ఎంత ఇచ్చినా సాటిస్ఫై అవ్వడు.
అవును.
డాగ్స్ నువ్వు ఇంత ఇచ్చినా సాటిస్ఫై అవుతాయి, నీ మీద ప్రేమ చూపిస్తాయి. నువ్వు పది రూపాయలు ఇస్తే దున్నపోతులా ఉన్నాడు, వంద ఇవ్వచ్చు కదా అనుకుంటాడు వాడు మనసులో. కుక్కకి నువ్వు ఇంత చిన్న ఫిష్ ముక్క వేసావనుకో, చికెన్ ముక్క వేసావనుకో, దీనికి ఎంత కొవ్వు నాకు ఇంత పీస్ ఇస్తుందని అనుకోదు అనుకోదు దగ్గరకు వచ్చి తీసుకుంటుంది.
ఉమ్.
ఇంకేమైనా తెచ్చావా అని నిన్ను మొత్తం వెతుకుద్ది, నీ మీద కూర్చుంటుంది, నిన్ను నాకుద్ది. మళ్ళీ నువ్వు ఎప్పుడన్నా ఆ దారిలో కనబడతావు అంటే నీ దగ్గరికి వచ్చేసి హే హే అంటది, మొన్న నాకు అది ఇచ్చావు, నేను నీకు గుర్తున్నాను అని గుర్తు చేస్తుంది నీకు.
ఉమ్.
మళ్ళీ ఈరోజు ఏమైనా తెచ్చావా అని అడుగుద్ది.
ఉమ్. ఉమ్.
అవి డాగ్స్. సో మనుషులకి సహాయం చేసే కంటే మోస్ట్లీ మనుషులకి సహాయం చేసే వాళ్ళు బోల్డ్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నోరు ఉందా అడుగుతారు, అట్లీస్ట్ కల్ నా ఏదో ఒక సైగ చేసి ఇట్లా ఇట్లా అంటారు. కుక్కలు తెలిసి ఎవరిని అడుక్కోవు, వాటి ఆహారం అవి వెతుక్కుంటూ ఉంటారు. కానీ ఎవరన్నా ఏదైనా తెచ్చిస్తే దగ్గరకు వస్తుంది, నాకు ఇస్తాడేమో అని ఆశతో, అంతే, అంతమించి ఏం చేయరు.
ఓకే.
సో వీటికి డొనేట్ చేయండి వీలైనంత వరకు. ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే నా తరఫున చెప్పాలనుకున్నా రేణు దేశాయ్ గారి ట్రస్ట్ ఆన్లైన్లో వెతికితే దొరుకుద్ది. ఆవిడ ట్రస్ట్కి మీరు డొనేట్ చేస్తే తను చాలా బాగా చూసుకుంటుంది కుక్కల్ని, ఎంతో మంచిగా. వాటికి వైద్యం ఇవ్వచ్చు. కొన్ని కొన్ని ఏంటి, కొన్ని వైద్యం అంటే రోడ్డు మీద దున్నపోతుల కార్లు తోలే వాళ్ళు ఉంటారు. దున్నపోతును మళ్ళీ దున్నపోతును మనం కించపరచొద్దు, వీళ్ళని ఏమనాలో తెలియదు వెధవలు. కుక్క కనపడదు, ఏది కనపడదు, గుద్దేస్తారు, తాకిస్తారు, అట్లా పోతుంటే తంతారు.
అవును. అవును.
ఇలాంటి సైకోలు ఉంటారు కొంతమంది. పాపం అవి గాయపడతాయి కదా, వాటికి ఏ ఎవరు ఉండరు చూసుకునే వాళ్ళు.
ఉమ్.
సో ఇలాంటి వాళ్ళు ఈ ట్రస్ట్ వాళ్ళు టేక్ కేర్ చేసుకుంటారు. నెక్స్ట్ మ్యాన్ హోల్స్ ఉంటాయి. మనిషి కంటే తెలుసు అది అందులో ఉంటే పడతాను, పాపం డాగ్కి తెలియదు, వెళ్ళి అందులో పడిపోద్ది.
అవును.
పడిపోయే టైంలో పైకి వచ్చే క్రమంలో గీరుకుపోతాయి దానికి, అలా ఆ బ్లీడింగ్తోనే రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది. వీళ్ళు దాన్ని చూస్తే దానికి ఒక కట్టు కడతారు, మందు రాస్తారు, ఇలాంటివన్నీ చేస్తారు.
ఉమ్.
సో మంచి ట్రస్ట్ ఇది. తనేమో ఆన్లైన్లో అడుక్కు తినట్లా బాగానే ఉంది, కుక్కల కోసం తాపత్రయపడుతుంది.
ఉమ్.
ఒక మంచి ట్రస్ట్ వాళ్ళ కూతురు పేరు మీద పెట్టేసి, సో వీలైనంత వరకు డొనేట్ చేసి ఆవిడని కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.